తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామం వెలంపేటలోని వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన గణపతి మండపాన్ని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు దర్శించుకున్నారు. తొలుత ఆలయ కమిటీ సభ్యులు మహిళలు కంబాల శ్రీనివాసరావు గారికి ఘన స్వాగతం పలికి హారతులు పట్టారు. శాల్వాతో సత్కరించారు. కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు, కమిటీ సభ్యులు, మహిళలు, యువత, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం అమ్మా. చాలా మంది అంటుంటారు మంచితనానికి ధర్మానికి రోజులు లేవని చెప్పని అంటారు. అది చాలా తప్పు. ఈ రోజు మీ అందరి ముందు నుంచి నేను మనసులో భరించలేనంత ఆనందంగా ఉంది నాకు. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కంబాల శ్రీనివాసరావు అంటే నన్ను చూడగానే వాడు నవ్వే నవ్వుల్లో నిష్కల్మషమైన ఎటువంటి కలుష కలుషితం లేని చిరునవ్వులతోటి నా వంక చూస్తూ నన్ను ఆప్యాయంగా పలకరిస్తుంటే మంచి పనులు చేస్తే ఇంత ఇంత ఆదరణ లభిస్తుందా అని చెప్పి నాకు ఇంకా ఉత్సాహంగా ఉంది. ఈ రోజు వరకు నేను పది కోట్ల దాకా ఖర్చు పెట్టాను. జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మహిళలకు దాదాపుగా రెండు వేల మంది మహిళలకి ఈరోజు బంగారు రూపులు ఇచ్చాను నేను. చాలా మంది అందులో కొంతమంది ఆడవాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి ఇరవై ఆరు సంవత్సరాలు అయిందండి నాకు పెళ్ళయ్యి, మా ఆయన్ని ఎన్నోసార్లు రూపు కొనుక్కు అని అడిగాను, ఇప్పుడు దాకా పట్టించుకోలేదు, నా వల్ల కాదే బాబు అని చెప్పానంటున్నాడు. అలాంటి ఈ రోజు మీ వల్ల మాకు రూపు వచ్చిందని చెప్పిన ఆవిడ కళ్ళంట నీళ్లు పెట్టుకుంది. ఇలాంటివి దాదాపుగా పదిహేను వందల మంది ఆడవాళ్ళు ఉండొచ్చు ఇలాగా. ఇంకోటి ఏంటంటే నా జీవితానికి అదృష్టం అంటే ఏంటో తెలియదండి, నాకు కూడా అదృష్టం ఉందని చెప్పి మీ వల్ల కలిగింది, లక్కీ డ్రాలో మీ నా పేరు తగిలింది అంటే నేను కూడా అదృష్టవంతురాలు కదా అని చెప్పిన వాళ్ళ కళ్ళంట నీళ్లు పెట్టుకున్న మహిళలు కూడా చూశాను. అలాగే ఐదు వేల పట్టు చీరలు ఇచ్చాను ఇప్పుడు దాకా. మీకు కూడా చాలా మందికి ఇంకా వచ్చే వారంలో ఆ గుబ్బాలం గుడి దగ్గర మీరు స్లిప్పులు ఇచ్చేసినట్టయితే వాళ్ళందరికీ కూడా పదమూడు వందల చీరలు ఇవ్వాలి. ఆ పదమూడు వందల చీరలు కూడా తెప్పిస్తున్నాను. ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల మీకు ఆ చీరలు ఇస్తాను. అంటే పదో తారీఖు పదిహేనో తారీఖు అవ్వచ్చు, అవి చీరలు ఇచ్చేస్తాను మీకు. అవి ఇప్పుడు దాకా ఒక ఐదు వేల చీరలు ఇచ్చాను. అలాగే భర్త చనిపోయిన మహిళలకి, అంగవికలైన వాళ్ళకి, ఇల్లు కాలిపోయిన వాళ్ళకి, పక్షవాతం వచ్చిన వాళ్ళకి, గుండె జబ్బులు వచ్చిన వాళ్ళకి, చిన్నపిల్లలకి, మూత్రపిండాలు బాగోలేని వాళ్ళు, ఇలా ఎంతో మంది ఉన్నారు. అందరికీ కూడా వైద్యానికి అవసరం అంటే ఇప్పుడు దాకా కూడా ఎన్నో రకాల ఖర్చులు పెడుతూ, ఎవరికైనా కుటుంబ పరిస్థితి బాగోకపోతే రెండు వందల కుటుంబాలకి మూడు జిల్లాల్లో కూడా ప్రతి నెల పది కేజీల నుంచి ఇరవై కేజీలు బియ్యం పంపిస్తున్నాను నేను.